ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, ముందుగతి రానే వచ్చును, నీ ఆశ భంగము కానేరదు. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 18వ వచనము. పేతురును చూడండి. అతను ఓ మామూలు సాదాసీదా చేపలు పట్టే జాలరి, అందరి దృష్టిలో తక్కువగా చూడబడుతున్న వ్యక్తి, కానీ కష్టపడి పనిచేసే వ్యక్తి. అలాంటి వ్యక్తిని దేవుడు చూసినప్పుడు దేవుడు అతనిని మనుషులను పట్టే జాలరిగా చేశారు. ఈరోజు నీ జీవితములో చేసే పనిని బట్టి నిన్ను మనుషులు ఎంత కించపరచినా, తక్కువగా చూచినా నువ్వు బాధపడవద్దు. నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవిస్తూ కష్టపడి పనిచేసే వ్యక్తివైతే దేవుడు రాబోయే కాలంలో తగిన సమయమందు ఖచ్చితంగా నీ ఆశ భంగం కాకుండా నిన్ను హెచ్చిస్తారు. ఈ వాగ్దానాన్ని నమ్మి ప్రార్థించి రోజును మొదలు పెడదాము.